manofmassesntr new look ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ప్రజెంట్ తారక్ war two కోసం స్టైలిష్ లుక్ ని ప్రిపేర్ చేసింది ఫిలిం టీమ్. ఇప్పుడు ఆ ఫ్రెష్ లుక్ సోషల్ మీడియాలో వైరల్ గా మారి ఫ్యాన్స్ ని సంతోషపెడుతోంది. ఇక war two షూటింగ్ లో hrithikroshan గాయపడ్డాడట. ఈ సినిమాలోని ఓ సాంగ్ షూట్ చేసేందుకు మేకర్స్ రెడీ అయ్యారు. అయితే ఈ సాంగ్ షూట్ రిహార్సల్స్ లో hrithikroshan కాలికి గాయమైందని తెలుస్తోంది. ఒక టూ డేస్ రెస్ట్ తర్వాత మళ్లీ షూట్ లో జాయిన్ అవుతాడట హృతిక్. నేచురల్ స్టార్ naniతో srikanthodela డైరెక్షన్ లో the paradise అనే మూవీ చేస్తున్నాడు. ఇక ఈ సినిమాలో peoplestar are narayanamurthy ఓ కీలక పాత్రలో నటించబోతున్నాడనే వార్త సోషల్ మీడియాలో స్ప్రెడ్ అవుతోంది. One day back srikanthodela are narayanamurthyని కలిసిన ఫోటో ఒకటి సోషల్ మీడియాలో బయటికి రావటమే కారణమంటున్నారు. మ్యాచో స్టార్ gopichand తో సంకల్ప్ రెడ్డి ఓ కొత్త సినిమాకి శ్రీకారం చుట్టాడు. ఈ సినిమా ఏడో శతాబ్దానికి సంబంధించిందిగా ఉండబోతోందని, హిస్టారికల్ ఎపిక్ గా ఈ సినిమా తెరకెక్కుతుందని అంటున్నారు. అయితే సంకల్ప్ రెడ్డి తన గత సినిమాల్ని పంచభూతాల నేపథ్యంలో, ఈ మూవీ కూడా నిప్పు నేపథ్యంలో సాగుతోందట. టాలీవుడ్ స్టార్ బ్యూటీ samantha మూడోసారి nandinireddy మేకింగ్ లో సినిమాకి సై అందట. జబర్దస్త్ ఓ బేబీ అంటూ samanthaతో రెండు సినిమాలు తీసిన లేడీ డైరెక్టర్ nandinireddy దర్శకత్వంలో samantha ఇప్పుడు మరో సినిమాకి రెడీ అయిందట. ఆల్రెడీ nandinireddy samanthaకు ఓ కథను వినిపించగా దానికి శామ్ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చినట్టు తెలుస్తోంది.